శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 23వ అధ్యాయాన్ని ప్రవచించుకుంటున్నాం. నేడు చెప్పుకోబోయేటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, శ్రీకృష్ణుడికి జరాసంధుడికి మధ్యలో ఉన్నటువంటి వైరం, శత్రుత్వం యొక్క కారణం ఏంటి అని చెప్పి జనమేజయుడు వైశంపాయనుని అడగటం జరుగుతున్నది. దానికి ఈ యాదవులతో ఈ జరాసంధుడికి ఉన్నటువంటి శత్రుత్వం కంసుడి కారణంగా కలగటం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. ఇదే శ్రీమద్ భాగవతంలో మనకి దశమ స్కందంలో విపులంగా వివరించడం జరిగింది. ఇక్కడ సంక్షిప్తంగా చెప్పడం జరిగింది భారతంలో. ముందుగా దైవస్మరణ చేసుకుని మనం నేటి ప్రవచనాన్ని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కృష్ణ జరాసంధయో ద్వేష కారణ కథనం. శ్రీకృష్ణ పరమాత్ముడికి జరాసంధుడికి ఉన్నటువంటి ద్వేష కారణ కథనం చెప్పడం అనేటువంటిది జనమేజయుడు ఎంతో ఉత్సాహంగా శ్రద్ధగా ఈ ఆఖ్యానాలన్నీ కూడా వింటూ వైశంపాయన మహర్షి దగ్గర అడుగుతున్నాడు. కిమర్థం వైరిణా వాస్తాముభౌ తౌ కృష్ణమాగధౌ. కృష్ణ మాగధౌ, కృష్ణుడికి మగధ దేశాన్ని పరిపాలించేటువంటి జరాసంధుడికి వారిద్దరి మధ్యలో వైరిణా కిమర్థం, శత్రుత్వం అనేది ఎందువలన ప్రబలింది? కథం చ నిర్జిత సంఖ్యే జరాసంధేన మాధవ. శ్రీకృష్ణ పరమాత్ముడు అంత భగవత్ స్వరూపుడైనటువంటి వాడు జరాసంధుడి చేత సంఖ్యే అంటే యుద్ధమునందు కథం నిర్జిత, ఏ విధంగా నిర్జించబడ్డాడు, ఏ విధంగా ఓడింపబడ్డాడు. నిర్జించుట అంటే ఓడింపబడ్డాడు. సంఖ్య అనే పదం ఉంది చూసారా? సంఖ్య అంటే నెంబర్ అని ఒక అర్థం, సంఖ్య అంటే యుద్ధం అని ఒక అర్థం. యుద్ధంలో ఎందుకు ఓడించబడ్డాడు శ్రీకృష్ణుడు కూడా? అంత గొప్పవాడా జరాసంధుడు?
కశ్చ కంసో మాగధస్య యస్య హేతో స వైరవాన్ ఏతదాచక్ష్వ మే సర్వం వైశంపాయన తత్వతః. హే వైశంపాయన మహానుభావ మహర్షి, ఏతదాచక్ష్వ తత్వం సర్వం, ఇందులో ఉన్నటువంటి సర్వం తత్వం ఏవైతే ఉందో మొత్తం ఉన్నది ఉన్నట్టుగా ఎక్కడ తగ్గించకుండా, షార్ట్ కట్లు వద్దు మనకి, విపులంగా చెప్పు. కశ్చ కంసో మాగధస్య యస్య హేతో సవైరవాన్. ఎవరి కంసుడు, ఎందుకు ఈ కంసుడి వలన జరాసంధుడికిను శ్రీకృష్ణుడికి వైరం వచ్చిందని మీరు చెప్పారు. ఈ కంసుడు ఎవరు, ఈ కంసుడి వలన ఏ కారణంతో వీళ్ళిద్దరి మధ్యలో వైరం కలిగింది అనేటువంటిది అడుగుతున్నాడు పూర్తిగా చెప్పమని. అప్పుడు వైశంపాయన వారు, వైశంపాయన ఉవాచ యాదవానామన్వవాయే వసుదేవో మహామతి ఉపపద్యత వార్ష్ణేయో హ్యుగ్రసేనస్య మంత్రభృత్. ఇటు యాదవ అన్వయం, అన్వయము అనే పదానికి అర్థం వంశము అని అర్థం. యదువంశంలో శ్రేష్ఠుడైనటువంటి వాడుగా, ధర్మాత్ముడుగా పేరు గడించినటువంటి వాడు ఎవరయ్యా అంటే వసుదేవుడు. శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క తండ్రి వసుదేవుడు. వసుదేవో మహామతి, గొప్ప బుద్ధి కలిగినటువంటి వాడు. ఈయన ఇటు వార్ష్ణేయులకి, వార్ష్ణేయులు అనే పదానికి అర్థం ఏంటంటే వృష్ణి వంశం వారు. వృష్ణి, భోజ, అంధక వంశాలు ఇవన్నీ కూడా యాదవులకి సుప్రసిద్ధమైనటువంటి వంశాలు, అందరూ కజిన్సే. ఉపపద్యత వార్ష్ణేయో యుగ్రసేనస్య మంత్రభృత్. వార్ష్ణేయులకి అలాగే ఉగ్రసేన మహారాజుకి, వీళ్ళలో సుప్రసిద్ధుడైనటువంటి ఉగ్రసేన మహారాజు, ఈ ఉగ్రసేన మహారాజుకి మంత్రిగా చక్కటి ఆలోచనలు పంచుకుంటూ వసుదేవుడు ధర్మాత్ముడిగా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి వాడు. ఉగ్రసేన మహారాజు దగ్గర మంత్రి, వృష్ణి వంశపు వీరుడు. అలాగే ఉగ్రసేనుడు చాలా మంచివాడు. శ్రీకృష్ణాదులు మొదలైనటువంటి వాళ్ళకి చక్కటి స్థానాన్ని ఇచ్చినటువంటి వాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా ఉగ్రసేనుడికి ఎన్నో సందర్భాలలో ఉపయోగపడినటువంటి వాడు. అయితే ఉగ్రసేనుడి కుమారుడు కంసుడు నీచుడు. ఆ వివరాలు చెప్తున్నా. ఉగ్రసేనస్య కంసస్తు బభూవ బలవాన్ సుతః జ్యేష్ఠో బహూనాం కౌరవ్య సర్వశస్త్ర విశారదః. ఈ ఉగ్రసేనుడి యొక్క సంతానంలో జ్యేష్ఠ పెద్దవాడైనటువంటి వాడు, కంసస్తు బభూవ బలవాన్ సుతః, ఉన్నటువంటి కుమారుల్లో బలవంతుడైనటువంటి వాడు ఎవరయ్యా అంటే కంసుడు అనేటువంటి వాడు.
జ్యేష్ఠో బహూనాం కౌరవ్య, చాలా మంది కుమారులు ఉన్నారు, దాంట్లో పెద్దవాడైనటువంటి వాడు వీడు. సర్వ శస్త్ర విశారద, అన్ని శస్త్రాలలో నిపుణుడైనటువంటి వాడు. కౌరవులందరిలో కల్లా దుర్యోధనుడు ఎలా అయితే గొప్పవాడు, అన్ని శస్త్రాస్త్రాలలో నిపుణుడైనటువంటి వాడు, ఎంత నీచుడో ఎంత బలవంతుడో, అట్లాగే ఇక్కడ వీళ్ళలో కూడా కంసుడు అట్లాంటి వాడు. ఆ కంసుడిని సంహరించింది కృష్ణుడు, అక్కడ దుర్యోధనుడిని సంహరించింది భీముడు. జరాసంధస్య దుహిత తస్య భార్య అతి విశ్రుత. ఈ జరాసంధుడి యొక్క దుహిత అనే పదానికి అర్థం కుమార్తె, దుహితృ శబ్దానికి అర్థం కూతురు. పైన చెప్పినటువంటి ఈ కృష్ణుడికి శత్రువు ఎలా అయ్యాడు జరాసంధుడు అన్నారు కదా, కారణం ఇదే. ఈ జరాసంధుడి కూతురు ఈ కంసుడి భార్య, ఉగ్రసేనుడైనటువంటి కుమారుడు కంసుడి యొక్క భార్య జరాసంధుడు కూతురు. జరాసంధస్య దుహిత తస్య భార్యాతి విశ్రుత, తస్య భార్య అతి విశ్రుత, అతి విశ్రుత, గొప్ప పేరు ప్రఖ్యాతులు గణించినటువంటి ఆవిడ. అట్లాంటి ఆవిడ రాజ్యశుక్లేన దత్తా జరాసంధేన ధీమతా. జరాసంధుడు తన కుమార్తెను కంసుడికి వివాహం జరిపించాడు. ఏమని ఏ కారణంతో జరిపించాడంటే రాజ్యశుక్లేన, రాజ్యశుక్లం అంటే కట్నం, పూర్వకాలంలో కన్యాశుల్కం అంటారు దాన్ని. రాజ్యశుక్లేన దత్త, నువ్వు రాజు అయితే నా కుమార్తెను వివాహం చేసుకో. నువ్వు ఇప్పటిదాకా రాజు కాలేదు, నీ తండ్రి ఉన్నాడు ఉగ్రసేనుడు, కాబట్టి ఉగ్రసేనుడు తర్వాత నువ్వు రాజ్యం వచ్చిన తర్వాత మా అమ్మాయిని పెళ్లి చేసుకో. లేదా నువ్వు ఇప్పుడు పెళ్లి చేసుకోవాలనుకుంటావా, వెంటనే పట్టాభిషిక్తుగా అలంకారం చేసుకో. నువ్వు రాజ్యానికి పట్టాభిషిక్తుడు అయిన తర్వాత నా కుమార్తెను వివాహం చేసుకో అని పందెం పెట్టాడు, ఒప్పందం పెట్టాడు, నియమం పెట్టాడు. రాజ్యశుక్లేన. కాబట్టి అట్లాంటి రాజ్యశుక్లంతో, అంటే నువ్వు రాజు అయితే కనుక తప్పకుండా నా కూతురిని వివాహం చేసుకోవచ్చు అని ఆ ఒప్పందంతో కంసుడికి అప్పటికప్పుడు పట్టాభిషిక్తుని గావించి తన కుమార్తెనిచ్చాడు జరాసంధుడు. తదర్థముగ్రసేనస్య మధురాయాం సుతస్తదా అభిషిక్తస్తదా మాత్యై సవైత్రీ తీవ్ర పరాక్రమః. ఎప్పుడైతే ఈ రాజ్యము పట్టాభిషేకము వివాహ సందర్భంలో కన్యాశుల్కంలాగా పెట్టాడు. తదర్థం ఆ ఒప్పందం కోసం, ఆ నియమం కోసం, తదర్థం ఉగ్రసేనస్య మధురాయాం సుతస్తథా. ఈ మొత్తం మధురకి ఉగ్రసేనుని యొక్క సుతుడు కుమారుడైనటువంటి కంసుడు అభిషిక్త అభిషేకించబడ్డాడు. వివాహ ఒప్పందం కోసం అభిషేకించబడ్డాడు. తదా అమాత్యై స వై తీవ్ర పరాక్రమ. అమాత్యులతో సైనికాధికారులతో తీవ్రమైనటువంటి పరాక్రమాన్ని ప్రదర్శిస్తూ అత్యద్భుతమైనటువంటి తీరులో పేరు ప్రఖ్యాతులు గడించాడు కంసుడు. అయితే కన్ను మిన్ను కానకుండా ఐశ్వర్య బలంతో వాడు చివరికి ఏం చేశారంటే, ఐశ్వర్య బలమత్తస్తు సతదా బలమోహిత. బలమోహిత బలగర్వంతో ఐశ్వర్య గర్వంతో చివరికి తాను చేస్తున్నటువంటి కార్యక్రమానికి అడ్డు వస్తున్న తండ్రినే కారాగారంలో పెట్టాడు. నిగృహ్య పితరం భుంక్తే తద్రాజ్యం మంత్రిభిః సహ. భుంక్తే నిగృహ్య పితరం అంటే తండ్రిని బంధించి, తండ్రిని కారాగారంలో పెట్టి రాజ్యమంతా తన వశం చేసుకుని తన మంత్రుల్ని సామంతుల్ని అందరినీ తన కంట్రోల్లో పెట్టేసుకున్నాడు. అంటే తండ్రి బంధించి రాజ్యం ఎక్కినటువంటి వాడు కంసుడు. ఇలాంటి వాడు కూడా మన చరిత్రలో చాలా మంది ఉన్నారు, కంసులు లాంటి వాడు. నిగృహ్య పితరం భుంక్తే, తండ్రిని ఆ విధంగా కారాగారంలో బంధించి సంపద బంధించాడు. బంధించి భుంక్తే తద్రాజ్యం, ఆ రాజ్యాన్ని సుఖాలని అనుభవిస్తూ ఉన్నాడు. మంత్రిభిస్సహ మంత్రులతో పాటుగా. ఒరే నాయన నువ్వు చేస్తున్న తప్పురా అని చెప్పి మొత్తుకున్నాడు పక్కన ఉన్నటువంటి వసుదేవుడు ఆ నాటి కాలంలో. ఎందుకంటే ఉగ్రసేనుడి యొక్క మంత్రి వసుదేవుడు. వసుదేవస్య తత్కృతం తత్కృత్యం నశృణోతి సమందధీహి. మందధీహి అంటే మూర్ఖుడు, ధీ అంటే బుద్ధి, మందధీ అంటే మూర్ఖుడు, బుద్ధి లేనటువంటి వాడు. బుద్ధి లేనటువంటి ఆ కంసుడు వసుదేవుడు ఎన్ని హితకరమైనటువంటి వాక్యాలు చెప్పినా తండ్రి అయినటువంటి ఉగ్రసేనుడి పట్ల అలా చేయకూడదు అని ఎంత చెప్పినా కూడా నశృణోతి, విననంటే వినలేవాడు, ఏం వినిపించుకోవాలి. అయినా సరే పాపం వసుదేవుడు రాజ్యం మీద ప్రజల మీద గౌరవంతో ధర్మమైనటువంటి పరిపాలన చేసుకుంటూ వచ్చాడు. ఆయన యొక్క శాయశక్తుల ప్రయత్నిస్తూ ఈ దుర్మార్గుడైనటువంటి కంసుడిని బాగు చేద్దామని ప్రజలకి ఇబ్బంది కలగకుండా మాత్రం ధర్మ పరిపాలన చేసుకుంటూ వచ్చాడు వసుదేవుడు. స తేనా, తేనా అంటే అతని చేత, ఆ వసుదేవుని చేత, సహ తద్రాజ్యం ధర్మత పర్యపాలయత్. ఆ వసుదేవుడు పక్కన ఉండబట్టి రాజ్యం మధుర ధర్మత పర్యపాలయత్, కాస్త ధర్మంగా పరిపాలించడం జరిగింది. కంసుడు ఉన్నప్పటికీ కూడా వసుదేవుడు పక్కన ఉండటం వల్ల ధర్మ పరిపాలన జరిగింది కొన్నాళ్ళు.
అయితే కొంతకాలం అయిన తర్వాత ఈ వసుదేవుడికి దేవకినిచ్చి వివాహం చేయడం జరిగింది. ఎవరా దేవకి అంటే ఈ కంసుడి బాబాయి కూతురు, అంటే చెల్లెలి వరుస అవుతుంది, కంసుడికి చెల్లెలి వరుస అవుతుంది దేవకి. అటువంటి ఆ చెల్లెలికి వసుదేవుణ్ణి ఇచ్చి వివాహం జరిపించాడు కంసుడు. అంతేకాకుండా వివాహానంతరం చక్కగా ఊరేగింపులో స్వయంగా దేవకి వసుదేవుణ్ణి రథంలో కూర్చోబెట్టుకుని కంసుడే రథసారథిగా ఉండి ఊరేగింపులో బయలుదేరుతున్నాడు. ఆ విషయాల్లో అత్యద్భుతమైనటువంటి కథ మలుపు తిరగడం జరుగుతున్నది. అయితే ప్రీతిమాన్ సతు దైత్యేంద్రో వసుదేవస్య దేవకీ ఉవాహ భార్యా స తదా దుహితా దేవకస్య చ యా. దేవకుని కుమారుడైనటువంటి వాడు, దేవకుని కుమారుడు, కుమార్తె, కుమారుడు కాదు, దేవకుడు అనేటువంటి ఈ కంసుడి బాబాయ్, అంటే ఉగ్రసేనుడి తమ్ముడు దేవకుడు, ఉగ్రసేనుడి తమ్ముడు కంసుడికి బాబాయ్ అయినటువంటి దేవకుని యొక్క కూతురు ఎవరయ్యా అంటే దేవకి. ఆ దేవకిని వసుదేవస్య ప్రీతిమంతుడైనటువంటి వసుదేవుడికి ఇచ్చి వీరిద్దరికీ కూడా వివాహ, వివాహ అంటే వివాహం, వివాహం చక్కగా జరిపించాడు. భార్యగా దేవకిని సమర్పించాడు వసుదేవుడికి. దగ్గర ఉండి వివాహాన్ని జరిపించాడు పాప అన్నగారు కంసుడు. అంతవరకు బాగానే నడిచింది కదా. తస్యాముద్వాహ్యమానాయాం రథేన జనమేజయ ఉపారురోహ వార్ష్ణేయం కంసో భూమిపతిస్తథా. తస్యాం ఉద్వాహ్యమానాయాం, ఆమె యొక్క వివాహ ఉత్సవంలో వేడుకలో భాగంగా రథేన రథంలో ఉద్వాహ్యమానాయాం, రథంలో ఎక్కించి ఊరేగింపుగా తీసుకువెళ్తున్నటువంటి ఈ దేవకి వసుదేవులిద్దరినీ కూడా ఈ కంసుడే ఉపారురోహ వార్ష్ణేయం, వృష్ణివంశీయుడైనటువంటి వసుదేవుణ్ణి ఆ దేవకిని కూర్చోబెట్టుకుని కంసుడు భూమిపతిస్తథా అలా రథసారథిగా ఉండి రథం తానే స్వయంగా తోలుతూ బయలుదేరుతూ ఉంటే అప్పుడు అంతరిక్షంలోంచి ఆకాశవాణి పలుకులు వినిపించబడ్డాయి. ఇది భాగవతంలో దశమ స్కందంలో ప్రారంభంలోనే చక్కగా చెప్పబడుతూ ఉంటుంది. అత్యద్భుతమైనటువంటి ఘట్టంగా వివరించారు. ఆ అంతరిక్షంలోంచి వచ్చినటువంటి వాక్కులు విని ఆశ్చర్యపోయాడు. ఇది వసుదేవుడికి వినిపించాయి, కంసుడికి వినిపించాయి. తతోంతరిక్షే వాగాసీ దేవదూతస్య కస్యచిత్ వసుదేవశ్చ శుశ్రావ తాం వాచం పార్థివశ్చ సహ.
అంతరిక్షంలోంచి ఒక అత్యద్భుతమైనటువంటి దేవదూత పలికినటువంటి వాక్యాలు, వాక్ ఆసీ, అత్యద్భుతమైనటువంటి వాక్యాలు వినిపించాయి. ఎవరో దేవదూత పలికినటువంటి ఆకాశవాణి. వసుదేవశ్చ శుశ్రావ, వసుదేవుడు విన్నాడు ఆ పలుకులు. తాం వాచాం తాం వాచం పార్థివశ్చ సహా, ఈ మహారాజైన కంసుడు విన్నాడు, వసుదేవుడు విన్నాడు. ఏమిటి ఆ మాటలు అంటే, నువ్వు ఎవరినైతే రథంలో తీసుకువెళ్తున్నావో, ఏ చెల్లెల్ని ఏ బావగారినైతే రథంలో కూర్చోబెట్టుకుని తోలుతున్నావో వాళ్ళకి పుట్టబోయే అష్టమ గర్భం నీ చావు మూడుతుంది వాళ్ళ చేతిలో, అష్టమ గర్భం చేతిలో నీవు మరణిస్తావు కంస అంటూ అంతరిక్షంలోంచి పలుకులు వినిపించాయి. ఆశ్చర్యపోయాడు. యామేతాం వహమానోద్య కంసోద్వహసి దేవకి, ఏ దేవకినైతే నువ్వు ఉద్వహసి వహించి రథంలో కూర్చోబెట్టుకుని ఊరేగింపుగా రథం తోలుతున్నావో, అస్యా అస్యాయ అస్యాయశ్చాష్టమో గర్భ, అస్యా అంటే ఆమె యొక్క అష్టమ గర్భంలో పుట్టినటువంటి సంతానం, సతే మృత్యుర్భవిష్యతి, తే మృత్యు భవిష్యతి, అతని వల్ల నీకు మృత్యువు కలుగుతుంది. అసలు ఎందుకు చెప్పడం చెప్పండి, హాయిగా సాగిపోతున్నటువంటి వాడిని సాగిపోనీకుండా వెళ్తున్నాడు. ఎప్పుడో పుట్టినప్పుడు అనుభవిస్తాడు కదా హాయిగా. కానీ భగవంతుడు కూడా ఒక హింట్ ఇస్తాడు, జాగ్రత్త పడతాడేమో, కాస్త మారతాడేమో, అమ్మో మృత్యు భయంతో ఏమన్నా మారతాడేమో అని ఒక అవకాశం ఇచ్చి చూడటం ఇది. అసలు క్వశ్చన్ పేపర్ లీక్ అవ్వకుండా ఉంటే హాయిగా సాగిపోయేది బండి. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాడు కంసుడు? ఎప్పుడైతే ఇతని యొక్క అష్టమ గర్భం, ఈమె యొక్క అష్టమ గర్భం నన్ను సంహరిస్తుంది అనేటువంటి మాట విన్నాడు, ఇప్పటిదాకా చెల్లెల మీద ఉన్న ప్రేమంతా పోయింది. ఒక్కసారి కత్తి తీసి చంపేపోయాడు పట్టుకుని. సోవతీర్య తతో రాజా ఖడ్గముద్ధృత్య నిర్మలం ఏష తస్యామూర్ధానం ఛేత్తుం పరమ దుర్మతి. పరమ దుర్మార్గుడైనటువంటి ఆ కంసుడు తస్యా మూర్ధానం చేత్తుం, ఆమె కంఠాన్ని శిరస్సుని ఖండించడం కోసం అని చెప్పేసి కోరుకుంటుంది కత్తి తీశాడు. సో అవతీర్య, అవతీర్య ఖడ్గం, ఖడ్గం అవతీర్య అంటే ఆ వరలోంచి ఖడ్గాన్ని తీసి ఉద్ధృత్య నిర్మలం, నిర్మలమైనటువంటి అలా పదునైనటువంటి ఆ కత్తిని తీసి ఆమె యొక్క శిరస్సును ఖండించడానికి ఉద్యుక్తుడయ్యాడు, ప్రయత్నించాడు. అప్పటిదాకా సోదరి మీద ప్రేమ ఉంది, బావగారి మీద ప్రేమ ఉంది, లేకపోతే మహారాజు అయినటువంటి వాడు కూడా వచ్చి రథసారథి స్థానంలో కూర్చుని అలా వివాహ వేడుకల్లో తీసుకువెళ్తాడా? ఒక్క నిమిషం ఒక్క వార్త ఎవరో చెప్పంగానే, ఆ వార్త వినగానే వాడిలో ఉన్న రాక్షసత్వం ఎలా పైకి లేచిందో చూసారా? కాబట్టి రాక్షసుడు ఎప్పటికీ రాక్షసుడే, లోపల ఉంటుంది, భావనలు ఉంటాయి.
ఆ పూర్వజన్మ వాసనలు ఉంటాయి. పూర్వజన్మలో ఈ కంసుడే కాలనేమి అనేటువంటి రాక్షసుడు, కాలనేమి అనేటువంటి మహారాజు, అత్యద్భుతమైనటువంటి పరాక్రమం కలిగినటువంటి వాడు. ఆయన ఈ కంసుడిగా పుట్టడం జరిగింది ఆ మహారాజు. అది కూడా భాగవతంలో పూర్వజన్మ యొక్క వృత్తాంతాలు కూడా చెప్పుకుంటూ వస్తారు. మరి అట్లాంటి వాడు రాక్షస ప్రవృత్తిని ఒక్కసారిగా చూపించేశాడు. చెల్లిని చంపడం, అసలు స్త్రీనే సంహరించకూడదే, అందులో చెల్లిని అసలు సంహరించకూడదే, అట్లాంటిది పైగా కొత్తగా పెళ్ళి వేడుకగా వెళ్తున్నదే, ఇన్ని కారణాలు ఉన్నాయి. సంహరించవచ్చా? మరి ఆలోచించుకోకల్లా, కత్తి తీసేయచ్చా? ఇది ఎంత అప్రతిష్ట, పైగా ఊరేగింపులో అందరి ముందు ప్రజలందరూ చూస్తున్నారు, ఎంత అప్రతిష్ట ఇది కంసుడికి. ఇప్పుడు ఏం పరిస్థితి? కానీ వసుదేవుడు బుద్ధిమంతుడు, మరుక్షణంలో ఆలోచించుకున్నాడు, ఈమెను సంహరిస్తున్నాడు ఇప్పుడు, కాబట్టి వెంటనే ఆమె ప్రాణాలు కాపాడుకోవాలి. ముందు ఒక 5-6 శ్లోకాలు చక్కగా కంసుడికి వైరాగ్యాన్ని బోధిస్తాడు. వాడు మూర్ఖుడిగా ఉన్నాడు, వినేట్టు లేడు అనే హావభావాల యొక్క ముఖ కవళికల ద్వారా తెలుసుకుని మరుక్షణంలోనే ఆ వైరాగ్యం యొక్క ఆ తన యొక్క ఉపన్యాసంలోంచి, పోనీ బావా ఇట్లా చేస్తావా, ఆడపిల్లని సంహరించడం, అందులోనూ ఈ విధంగా నీ చెల్లెలు చక్కగా చూసుకున్నావు, ఇంతమంది చూస్తున్నారు, నీ కోపాన్ని కాస్త తగ్గించుకో, పోనీ ఓ పని చేద్దాం, ఒక ఒప్పందం పెట్టుకుందాం, ఇప్పుడు చెల్లెల్ని సంహరించవచ్చు. ఆకాశవాణి ఏం పలికింది? 8వ సంతానం కదా, కాబట్టి పుట్టిన ప్రతి బిడ్డని తెచ్చి నీకు అప్పచెప్తాను, నువ్వు వాళ్ళని సంహరించేసి, పుట్టిన వాళ్ళందరినీ సంహరించేసి, నాకు అభ్యంతరం లేదు, అభ్యంతరం లేదు. ఈమెని సంహరించి నువ్వు ఎందుకు అనవసరంగా కీర్తి ప్రతిష్టలు పాడు చేసుకుంటావు చెప్పు, పిల్లల్ని చంపేసి, పిల్లలు కదా నీకు అర్థం అని చెప్పి వసుదేవుడు ముందు ఒక బ్రేక్ వేశాడు. వసుదేవుడికి తెలుసు ముందు ఇప్పుడు ఈ మూర్ఖుడికి ఏం చెప్పినా వినడు, కాబట్టి ఏం చేయాలంటే ముందు ఒక ఆప్షన్ ఇవ్వాలి. భార్యని, సంతానాన్ని కనేటువంటి స్త్రీని, భార్యని సంహరించడం ఇక్కడ సమంజసమా, పుట్టబోయే సంతానం కోల్పోవటం సమంజసమా అనుకున్నాడు. ఈ రెండు ఉపాయాలలో ముందు భార్యని రక్షించుకోవడం ప్రస్తుత తక్షణ కర్తవ్యం. తర్వాత కాలానుగుణంగా దైవవశాత్తు ఆ పిల్లలు పుట్టిన తర్వాత వాడు మారవచ్చు, లేకపోతే వాడే ఈ లోపు చనిపోవచ్చు, లేకపోతే ఈ పిల్లలు నిజంగా వాడిని సంహరించవచ్చు, ఏమైనా జరగచ్చు. కాబట్టి ముందు ఆ పిల్లల్ని అడ్డు పెట్టుకుని బ్రేక్ వేశాడు. అంతేగాని పిల్లలందరినీ పోగొట్టుకోవాలనేటువంటి కాంక్ష కాదు వసుదేవుడి. పిల్లలు పోతే పోయారు అనే బాధ కాదు. ఇన్ని ఉపాయాలు చేసుకుని ఆలోచించుకుని మాట్లాడాడు.
ఏష తస్యామూర్ధానం చేత్తుం పరమదుర్మతి. వెంటనే వసుదేవుడు సాంత్వయన్ శాంతపరుస్తూ, సాంత్వయన్ సతదా కంసం హసన్ క్రోధవశానుగం, అంత కోపంలో ఉన్నటువంటి ఆ కంసుణ్ణి శాంతపరుస్తూ, రాజన్ అనునయామాస వసుదేవో మహామతి, బుద్ధిమంతుడైనటువంటి వసుదేవుడు ఆ మహారాజుని అనునయామాస, ఆ క్రోధాన్ని ఆవేశాన్ని తగ్గించడం కోసం ప్రయత్నించాడు. ఏమని చెప్పాట? అహింస్యాం ప్రమదామాహు సర్వధర్మేషు పార్థివ అకస్మాదబలాం నారీం హంతాసీం మామనాగసీం. అహింసాం ప్రమద, ప్రమద అంటే స్త్రీ, ఆడదాన్ని సంహరించడం అనేటువంటి ధర్మ విరుద్ధం. సర్వధర్మేషు సమస్తమైనటువంటి ధర్మాలలో స్త్రీ హత్య మహాపాపము అని చెప్పడం జరిగింది. భ్రూణ హత్య, శిశు హత్య, ఇది మహాపాతకాల కింద చెప్పబడ్డాయి. అందులో కూడా అకస్మాదబలాం నారీం, స్త్రీ కదా, ఈ విధంగా అమాయకురాలైనటువంటి స్త్రీని సంహరించవచ్చా? అందులోనూ చెల్లెలు, అందులోనూ వివాహమై వేడుకగా వెళ్తున్నటువంటి మొదటి రోజు ఈ విధంగా వెళ్తున్నారు, ఈ విధంగా సంహరించి అందులో అందరూ చూస్తున్నారు. పైగా ఎంత అపకీర్తి నీకు! ఒక స్త్రీని సంహరించాడు అని తప్పు, ఒక చెల్లెల్ని సంహరించినట్టు తప్పు, పైగా పిల్లలు ఏదో ఆకాశవాణి ఎవరో పలికారని చెప్పేసి అది పోనీ జరిగేదే పెట్టేదా? ఎవరో పలికారు, అది జరిగిందే పెట్టిందా? ఓ పిల్లాడి మీద భయపడిపోయి, అంటే భయపడుతున్నట్టే లెక్క కదా ఇక్కడ. వాళ్ళెవరో పిల్లాడు ఎప్పుడో పుట్టి చంపుతాడు అని మాట వినగానే కంసుడిలో భయం మొదలైంది అనేటువంటిది ప్రజల్లోకి వెళ్ళిపోతుందా లేదా? భయపడ్డట్టేగా అక్కడ నువ్వు ఒప్పుకున్నట్టేగా నువ్వు. ఇవన్నీ ఆలోచించు. మొత్తం అంతా అత్యద్భుతంగా భాగవతంలో వివరంగా చెప్పారు. ఇది ఇక్కడ సంక్షిప్తంగా చెప్తున్నారు. కాబట్టి దీని వివరాలు కావాలంటే మీరు మళ్ళీ భాగవతం చదువుకోవాలి. ఇది పురాణాల్లో ఒకదానికి ఒకదానికి ఇతిహాసాలకి ఉన్నటువంటి దీన్నే సమన్వయం అంటారు. ఇక్కడ చెప్పింది అక్కడ సమన్వయం చేసుకుని రెండు కూర్చుకుని అప్పుడు మనం ఎక్కడైనా ఓ ప్రసంగాల్లోనూ లేకపోతే వివరాలు తెలుసుకోవటంలోనూ చాలా జాగ్రత్తగా వహించాలి. యచ్చతేత్ర భయం రాజన్ శక్యతే బాధితుం త్వయా. యచ్చతే అత్ర భయం, ఇక్కడ ఈ విధంగా ఈమెను హతమార్చడము, సంహరించడం అనేది, బాధించడం అనేది నీకు శక్యం కాదయ్యా, ఇది నీకు తగింది కాదయ్యా అంటూ మెల్లగా నచ్చ చెప్పాడు. అత్యద్భుతమైన వైరాగ్యాన్ని బోధిస్తాడు అక్కడ. ఇక్కడ ఒక శ్లోకంలో లేపేశారు. ఇయం శక్త్యా పాలయితుం సమయం చైవ రక్షితుం. సమయం అంటే ఒక నియమం. నువ్వు నీ ప్రాణాల్ని రక్షించుకునేట్టుగా ఒక నియమం పెట్టుకుందాం.
నీ ప్రాణానికి ఏ భంగం కలగకుండా ఒక నియమం ఏర్పాటు చేసుకుందాం. ఇయం శక్త్యా పాలయితం, పాలయితం శక్త్యా, ఇది చేయటం సాధ్యమవుతుంది అని తన మంత్రాంగాన్ని కంసుడి మీద ప్రయోగించాడు వసుదేవుడు. ఏమిటది అంటే, అస్యాస్త్వమష్టమం గర్భం జాతమాత్రం మహీపతే విధ్వంసయ తదా ప్రాప్తమేవం పరిహృతం భవేత్. అస్యాస్త్వమష్టమం గర్భం, నీకు ఎవరి వలనైతే కీడు కలుగుతుందో ఆ అష్టమ గర్భం, ఈమెకు పుట్టినటువంటి అష్టమ గర్భాన్ని విధ్వంసయ, నాశనం చేసి, నేను తెచ్చిన పుట్టిన ప్రతి బిడ్డని తెచ్చి నీకు ఇస్తూ ఉంటాను. అలా 8వ బిడ్డ వాడిని కూడా సంహరించేసి తదా ప్రాప్తమేవం పరిహృతం భవేత్. ఈ విధంగా నీకు ఇక్కడ ప్రస్తుతం అపకీర్తి తగ్గుతుంది. చెల్లెల్ని సంహరించక్కర్లా, ఆ బిడ్డను సంహరించు, మేనల్లుడు సంహరించు. స్త్రీని సంహరించాడు అనేటువంటి అపకీర్తి నీకు రాదు. చెల్లెలు బతికుంటుందో పక్కన, నాకు శుభం కలుగుతుందో పక్కన. కాబట్టి పిల్లలు కదా, వాడితో ఎక్కువ మమకారాలు అప్పుడే పుట్టంగానే ఉండవు. కాబట్టి వాడిని తెచ్చి నీకు ఇచ్చేస్తాను, నువ్వు సంహరించు. ఏవం స కథిత ఏవం స రాజా కథితో వసుదేవేన భారత తస్య తద్వచనం చక్రే, చక్రే అని పదం చక్రే శూరసేన పతిస్తథా. శూరసేన మహారాజు, సూరదేశం, శూరసేన దేశం అంటారు దాన్ని, ఆ మధుర దేశం అంటారు. మధుర ఉన్న ప్రాంతం అంతా శూరసేన ప్రాంతం. ఆ శూరసేన పతి అయినటువంటి కంసుడు ఆ వచనాలు విని వెంటనే ఇదేదో బాగుందే అనుకున్నాడు. వాడికి నచ్చినట్టు చెప్పాలి. ప్రస్తుతానికి ఒక అడ్డు వేశారు. అది పెద్ద గీత ముందు చిన్న గీత అన్నట్టుగా ముందు ఈవిడ పోకుండా చూసుకుంటే తర్వాత అష్టమ గర్భం కదా, తర్వాత పిల్లలు కనొచ్చు, లేదా ఈ పిల్లల్ని వాడిని సంహరించవచ్చు. ఇన్ని రకాలుగా ఆలోచించాడు అక్కడ వసుదేవుడు. అంత కఠినమైనటువంటి సమయంలో, భార్య యొక్క ప్రాణాపాయ సందర్భంలో ఆయన ఆలోచన ఎంత చక్కగా పనిచేసిందో చూడండి. ఎంత అది వివేకవంతుల యొక్క లక్షణం. కష్టాలు వచ్చినప్పుడు జాగ్రత్తగా నిర్ణయం ఆలోచించే నిర్ణయం తీసుకోవాలి. ఏవం సరాజా కథితో, ఈ విధంగా పరమాత్ముడైన వసుదేవుడు చెప్పేటప్పటికీ ఆ వచనాలు విన్నాడు. ఇవి నచ్చాయి కంసుడికి. ఇది బాగుందే, అష్టమ గర్భం కదా, ఎందుకు వీళ్ళని సంహరించక, కానీ వీళ్ళని వెంటనే కారాగారంలో బంధిద్దాం అనుకున్నాడు. అసలైతే కారాగారంలో ముందు బంధించలా, అంతఃపురంలోనే ఉంచారు, చక్కగా హాయిగా ఉన్నారు. కానీ నారదుడు వచ్చి కాస్త మళ్ళీ తంపులు పెట్టాడు. వీళ్ళందరూ ఎవరు, ఈ యాదవులు వీరులందరూ కూడా నీ పూర్వజన్మలో, అంతకుముందు జన్మలో అందరూ నీ పూర్వీకులందరినీ సంహరించినటువంటి వారు తెలుసా అంటూ కంసుణ్ణి రెచ్చగొట్టిన వాడు, వివేకం కలిగించిన వాడు, ఉన్నది ఉన్నట్టు చెప్పిన వాడు నారదుడు. దాంతో అప్పటి నుంచి అష్టమ గర్భం కాదు, పుట్టిన ప్రతి బిడ్డని సంహరించడం మొదలు పెట్టేస్తాడు. ఒకసారి ఆరుగురు పిల్లలు పుట్టారు, ఆరుగురిని సంహరించేస్తాడు. ఒక్కసారే సంహరించేస్తాడు ఆరుగురిని ఒక్కసారి. తస్య తద్వచనం చక్రే శూరసేన పతిస్తదా తతస్తస్యాం సంబభూవు కుమార సూర్యవర్చసః. ఆ తర్వాత దేవకీ వసుదేవులకి సూర్యవర్చసః కుమార బభూవు, సూర్యుని యొక్క కాంతితో సమానమైనటువంటి కాంతి కలిగిన కుమారులు ఆరుగురు పుట్టారు. ఆరుగురిని సంహరించేశాడు. జాతాం చాతాంస్తు తాన్ సర్వాన్ రాజన్ జఘాన మధురేశ్వర, మధుర ఈశ్వర, మధురా నగరానికి ఈశ్వరుడైనటువంటి కంసుడు తాన్ సర్వాన్ ఆ ఆరుగురు బిడ్డల్ని కూడా జఘాన సంహరించేశాడు. పిల్లలని కూడా చూడకుండా సంహరించేశాడు. వాళ్ళకి మళ్ళీ వేరే కథలు ఉన్నాయి. ఈ ఆరుగురు పుట్టంగానే వాళ్ళ తండ్రి చేతిలోనే మరణిస్తారని చెప్పి అతని వాళ్ళకి పిల్లలకి శాపాలు. తండ్రి చేతిలో మరణిస్తాడు. ఈ ఆరుగురు పూర్వజన్మలో కాలనేమి కొడుకులు. ఈ కాలనేమి కంసుడయ్యాడు. ఈ పిల్లలు కంసుడి దగ్గరికి వచ్చారు చివరికి. వీళ్ళిద్దరికి దేవకి వసుదేవులకి పుట్టి కంసుడి చేతిలో మరణిస్తారు. వాళ్ళకి శాప విమోచనం కలుగుతుంది. ఎంత ఒక్కొక్క దానికి ఇంటర్నల్ లింక్స్ ఉంటాయి. అవన్నీ పురాణాల్లో చెప్పబడి ఉంటాయి. అట్లా ఆరుగురిని సంహరించేశాడు పుట్టంగానే. ఏడో వాడిగా బలరాముడు పుట్టాడు. అథ తస్యాం సమభవత్ బలదేవస్తు సప్తమః. ఆ తర్వాత బలదేవుడు ఏడో వాడిగా జన్మించడం జరిగింది. ఈ బలదేవుడు ఆ తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడి జన్మ, ఆ తర్వాత ఏం జరిగింది అనేది మళ్ళీ ఇంకొక 20 శ్లోకాలు ఉన్నాయి. అది రేపటి ప్రవచనంలో మనం చెప్పుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.